అందరికీ నమస్కారం, Good Food స్వాగతం. ఈరోజు మనం గోంద్ ఇంకా గోంద్ కతీరాలో డిఫరెన్స్ ఏంటో చూద్దామండి. అలాగే ఎలా తీసుకోవాలో కూడా చూద్దాం. ఇది గోంద్ కతీరా. దీన్ని వన్ గ్లాస్ వాటర్లో వన్ స్పూన్ గోంద్ కతీరా ఓవర్ నైట్ సోక్ చేసుకుంటే ఇలా ఫామ్ అవుతుందండి. దీన్ని సమ్మర్లో తీసుకుంటారు, ఎందుకంటే ఇది మన బాడీని కూల్ చేయడానికి పనిచేస్తుంది. ఇది మన ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది, ఇంకా స్కిన్ని కూడా హైడ్రేట్గా ఉంచుతుంది. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇది మేనేజ్మెంట్లో కూడా చాలా బాగా పనిచేస్తుంది. దీనికి పెద్దగా టేస్ట్ ఏమి ఉండదండి, అందుకే ఇది లైమ్ జ్యూస్లో ఇంకేదైనా డ్రింక్స్లో వేసి తీసుకుంటూ ఉంటారు. గోంద్ కతీరా తీసుకున్నాక కూడా వన్ అవర్ వరకు ఎలాంటి వేడి పదార్థాలు తీసుకోకుంటే చాలా బెస్ట్ అండి. ఇది గోంద్ మనం జనరల్గా వింటర్స్లో లడ్డూస్ చేస్తూ ఉంటాం దీంతో. ఇది కూడా ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి వన్ గ్లాస్ ఆఫ్ వాటర్లో వన్ టేబుల్ స్పూన్. కాకపోతే ఇది మీరు ఏ బౌల్లో అయితే బాయిల్ చేయడానికి యూస్ చేస్తారో అదే బౌల్లో సోక్ చేసుకుంటే మంచిది, ఎందుకంటే ఇది ఇలా జెల్లీలాగా ఫామ్ అవుతుంది. ఇది గ్యాస్ పైన పెట్టే ముందు ఒకసారి చక్కగా మిక్స్ చేసుకొని బాయిల్ చేయడానికి పెట్టుకుంటే బెస్ట్ అండి, లేకపోతే మాడిపోతుంది. లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా బాయిల్ అయిన తర్వాత కొద్దిగా గీ ఇంకా మిశ్రీ వేసి ఫిల్టర్ చేసుకొని తాగొచ్చండి. ఇది వామ్ కాక్ తీసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా జాయింట్ పెయిన్స్ ఉన్నా లేకపోతే కీళ్ళ నొప్పులున్నా ఇది తీసుకోవచ్చండి, ఎందుకంటే ఇది బోన్ హెల్త్కి చాలా మంచి పని చేస్తుంది. మనం ఈ గోంతో ఎక్కువగా లడ్డూలు చేస్తే చాలా నెయ్యి అవసరం పడుతుంది. ఎవరికైనా తక్కువ గీతో తీసుకోవాలంటే ఇలా డ్రింక్ చేసుకొని తీసుకోవచ్చు. ఈ గోంది మనం వింటర్స్లో లేదా రైనీ సీజన్లో కూడా తీసుకోవచ్చు. చూసారు కదండి గోంది ఇంకా గోంద్ కతీరాలు డిఫరెన్స్ ఏంటో, ఎలా తీసుకోవాలో. మీరు సీజన్కి తగినట్టుగా ఇది తీసుకోండి. మన ఛానల్లో చాలా healthy powders and healthy drinks కూడా ఉన్నాయండి, ప్లేలిస్ట్లో చూడండి. ఒకవేళ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.